హ్మ్.
అది అలాగే నిలబెట్టుకుని ఉంటే jagan హీరో అయ్యేవాడు. కానీ అది ఆ తర్వాత తగ్గించి అది కాస్త ఇరవై మూడుకి చేసి దాన్ని మళ్ళీ రచ్చ చేసుకుని దాంట్లో పాత డబ్బులు వెనక్కి రికవర్ చేస్తామని ఇట్లాంటి పనికి మాలిన వాటితో చెడ్డోడయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉద్యోగులందరికీ చెడ్డోడయ్యాడు.
హ్మ్.
ఉద్యోగులు ఇంకో పదేళ్ళు కూడా ఆయన క్షమిస్తారని నేను అనుకోను.
హుహు. హ్మ్.
పోలీసు ఉద్యోగుల, ఉపాధ్యాయుల వీళ్ళందరూ అయితే మాత్రం jagan జీవితంలో మళ్ళీ రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకున్నారు.
అవును.
ఒకప్పుడు చంద్రబాబుని వద్దని కోరుకునే వాళ్ళందరూ ఇవాళ jagan వద్దని కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆస్పెక్ట్లోకి జగన్తో కంపేర్ చేస్తే చంద్రబాబు నాయుడు బెటరే కదా ఇప్పుడు.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
ఆయనకి మళ్ళీ జీతం పెంచలా, ఈయన ఇంటర్మ్ రిలీఫ్ ఏమి ఇవ్వలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ అంటూ ముందైతే ఇది పోకుండా ఉంటే చాలు టైంకి జీతం వస్తుంది అనేటటువంటి, ఏది ఒకటో తారీఖుకే జీతము పడుతుంది, ఒకటో తారీఖుకే పెన్షన్లు వస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అది అడ్మినిస్ట్రీరియల్గా అతిపెద్ద మార్పే కదా. అది ఐదేళ్లలో jagan చేయలేకపోయాడు కదా, ఆ ఆస్పెక్ట్లో బెటరే కదా.
అవును. అవును. హ్మ్. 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 అవును. అవును. కానీ వంద రోజుల విజయాల మీద చెప్పుకుంటే తెలుగుదేశం పార్టీ రేపొద్దున్న ఒకవేళ ఆహ్, సచివాలయ ఉద్యోగులు వ్యవహారంలోనో, వాలంటీర్ల విషయంలోనో పెండింగ్‌లో పెట్టిందనుకోవాలా? ఈ వంద రోజుల్లో ఆహ్, వాటి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదా? ఇంకా టైముందా?
ఖచ్చితంగా ఒక వ్యవస్థీకృతమైనటువంటి ఒక హామీని విస్మరించారు అన్నది నిజం. అందులో వాలంటీర్లు అనేటటువంటి
అవును.